Hi friends, welcome back to my channel Chinthala Pushpa. ఈరోజు అయితే వీడియో వచ్చేసి సమ్మక్క సారక్కకి బంగారం పంచే వీడియో. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో ఈజీగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వీడియో అనేది చూద్దాము. ఇట్లా మేమైతే సమ్మక్క సారక్కకైతే సండే రోజు అయితే బంగారం అనేది పంచినాం. ఎవ్రీ ఇయర్ అయితే ఫిబ్రవరి నెలలో అయితే సమ్మక్క జాతర అనేది జరుగుతుంది. ఇట్లా ఫిబ్రవరి నెలలో పౌర్ణమి రోజు అయితే జాతర అనేది జరుగుతుంది కదా. పౌర్ణమి రోజైనా లేకపోతే పౌర్ణమికి ముందైనా ఇట్లా పండగ అనేది మనం చేసుకోవచ్చు అమ్మవారికి. Medaaram లో అయితే సమ్మక్క జాతర అనేది త్రీ ఇయర్స్కి ఒకసారి అయితే చాలా పెద్దగా అయితే జరుగుతుంది. చాలా మంది అయితే వస్తారు జాతరకి, ఫేమస్. టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఎవరికి చాలామందికి అయితే తెలియకపోతుండే, కానీ టెన్ ఇయర్స్ నుండి అయితే ఇక్కడ జాతర ఫేమస్ అయిన ఉండే వరంగల్లో సమ్మక్క సారక్క అమ్మవార్లు అయితే. ఇట్లా మా సిస్టర్ అయితే ఈ అమ్మవార్లని ఎక్కువగా నమ్ముతుంది. సమ్మక్క సారక్కని ఎవ్రీ ఫ్రైడే అయితే పూజ అయితే చేస్తుంది. తను కొబ్బరికాయ అయితే కొట్టింది, నేను కూడా అమ్మవారికి మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసిన. పెద్ద జాతర అయితే త్రీ ఇయర్స్కి ఒకసారి అయితే జరుగుతుంది. నార్మల్గా వన్ ఇయర్కి ఒకసారి అయితే చిన్న జాతర అయితే జరుగుతుంది చిన్నగా. ఇట్లా నేను మా హస్బెండ్ అయితే కోడికైతే ఇట్లా అమ్మవారికి కోడి అయితే కట్ చేస్తాం కదా, దానికైతే బెల్లం పానకం అనేది తాగించేసినాం. అలాగే మొక్కుకొని అమ్మవారికి తర్వాత కోడిని అయితే కట్ చేసి కర్రీ అయితే చేసి అమ్మవారికి అయితే నైవేద్యంగా అన్నము ఇట్లా కర్రీ అనేది పెడతాము. ఇట్లా అక్క వాళ్ళ పిల్లలు అయితే కోడి అనేది ఏదో కామెడీ చేద్దామన్నట్టుగా ఏదో సాంగ్ అయితే పాడుకుంటూ ఇట్లా చిన్న కామెడీ అయితే చేసినుండే. ఎంతమందికి సమ్మక్క సారక్క అమ్మవార్లు తెలుసో కామెంట్ అయితే చేయండి. మీరు ఎవరైనా ఇలా పూజ అనేది చేస్తారా అంటే కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి అయితే తెలియదు కదా. అట్లా ఎవరెవరికి తెలుసు అనేది కామెంట్ అయితే చేయండి. ఎలా అనిపించింది మీకు Medaaram వెళ్ళినప్పుడు, ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ అయితే చేయండి. ఇట్లా అమ్మవారికి అయితే కన్ఫర్మ్ పూజ చేసేటప్పుడు వచ్చిన వాళ్ళకైతే బంగారం అనేది పంచుతాం కదా ఒక ఫైవ్ మెంబర్స్కి అయితే, అందుకనేసి మేము పసుపు అనేది పెడతాము. మా సిస్టర్ అయితే పసుపు అనేది పెడుతుంది. ఫైవ్ మెంబర్స్కి అయితే కన్ఫర్మ్ ఇట్లా బంగారం అనేది పంచాలి. ఇంకెక్కువ మందికి పంచినా పర్వాలేదు కానీ ఒక ఫైవ్ మెంబర్స్ అయితే కన్ఫర్మ్ పంచాలి. ఆ రోజు అయితే మాకు టైం లేకుంటే కనీసం మా సిస్టర్కి అయితే జడేసుకోవడానికి కూడా టైం లేకుండే, రెడీ అవ్వడానికి, నేను కూడా శారీ కట్టుకోవడానికి కొంచెం టైం అనేది సరిపోలేదు.
పొద్దున్న వేరే అమ్మవారికి అయితే మా విలేజ్లోనే మహంకాళి అమ్మవారికి అయితే బియ్యం అనేది పోసేసి వచ్చి నుండే. వచ్చిన తర్వాత లంచ్ ప్రిపేర్ చేసుకొని మధ్యాహ్నం తినేసి తర్వాత ఈ అమ్మవారికి పూజ చేసుకొని కోడి కోసుకొని వంటలు ప్రిపేర్ చేసేసరికి అయితే టైం అయితే అయిపోయింది. ఇంట్లో ఎవ్వరం కూడా రెడీ అవ్వలేదు, నార్మల్గా నార్మల్గానే రెడీ అయినుండే. ఇట్లా పసుపు అనేది పెట్టుకుంటారు కన్ఫామ్. అమ్మవారికి పసుపు కుంకుమ అనేది చాలా ఇష్టం. ఇట్లా Medaaram వెళ్ళే ముందు అయితే ఏమైనా మొక్కులు ఉంటే ఇట్లా ఎత్తు బంగారం అనేది ఇస్తూ ఉంటారు. వాళ్ళ కోరికలు నెరవేరిన లేదంటే ఎవరికైనా ఇవ్వాలనిపిస్తే అట్లా ఇస్తారు. వెళ్ళే ముందు అయితే ఇట్లా కోడైతే కోసుకొని అమ్మవారికి ప్రసాదం నైవేద్యం పెట్టేసి ఒక ఐదుగురికి అయితే భోజనాలు పెట్టుకొని బంగారం అనేది పంచుతారు. అట్లనే మే మాడ Medaaram అయితే వెళ్తారు. వెళ్ళి అక్కడ Medaaram దగ్గర అయితే ఇక వాళ్ళు ఎత్తు బంగారం అయితే ఇస్తారు. బంగారం అంటే బెల్లాన్ని అయితే జోకించుకొని వాళ్ళు ఎంత వెయిట్ అయితే ఉంటారో అంత బంగారం అయితే అమ్మవారికి ఇస్తారు. ఇచ్చేసి మొక్కులు అనేవి మొత్తం తీర్చేసి ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఉంటారు. చాలా ఎంజాయ్ అయితే చేస్తారు. చాలా బాగుంటుంది అక్కడ. మేము కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వెళ్ళినుండే. చాలా బాగా అనిపిస్తుంది అక్కడ. మళ్ళీ అక్కడ నుండి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర కూడా మళ్ళీ కోడైతే కోసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టి మళ్ళీ ఐదుగురికి అయితే బంగారం అనేది పంచుకుంటారు. ఇట్లయితే వేస్తారు సమ్మక్క పండగ అనేది. కానీ అమ్మవారు అయితే బాగా మాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇట్లా వచ్చిన వాళ్ళ కోసం అయితే భోజనాలు అనేది అయితే ఒక టెన్ మెంబర్స్ కన్నా ఫిఫ్టీన్ మెంబర్స్ కన్నా పెడదాం అనుకున్నాం. అందుకనేసి బగారా రైస్ వేయడానికి అయితే ఇట్లా కూరగాయలు పుదీనా కొత్తిమీర అనేది అయితే కట్ చేసుకుంటున్నాం. ఇయర్ అయితే తక్కువ మంది వచ్చినుండే. పోయిన ఇయర్ అయితే చాలా మంది ఒక థర్టీ మెంబర్స్ అయితే వచ్చినుండే. చాలా మంచిగా అనిపిస్తుంది కదా ఏదైనా ఫెస్టివల్ కానీ ఫంక్షన్ కానీ చేసుకున్నప్పుడు చుట్టాలు చాలామంది వస్తే. మేమైతే కింద పొయ్యి మీద అయితే గ్యాస్ మీద అయితే తొందరగా అవ్వదు కదా అనేసి కింద బగారా రైస్ అయితే ప్రిపేర్ అయితే చేస్తుండే. నేను ఇంకా మా తెలిసిన అక్క వాళ్ళు అయితే నాకు కూడా హెల్ప్ అయితే చేసినుండే. మాట్లాడుకుంటూ కింద కూర్చొని మంచిగా ఎంజాయ్ చేస్తూ అయితే వంటలు అయితే ప్రిపేర్ అయితే చేసినుండే. మా హస్బెండ్ అయితే వీడియో తీస్తుండే. కానీ కట్టెల పొయ్యి మీద ఉంటుంటే అక్కడ కూర్చొని చాలా బాగా అయితే అనిపించినుండే మాకైతే. మా అమ్మ వాళ్ళ పైన గ్యాస్ మీద అయితే ఇంకా చిన్న చిన్న వంటలు వైట్ రైస్ కానీ చికెన్ కర్రీ కానీ అలాగే ఎవరైనా నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం అయితే పప్పు టమాటా అలాగే పచ్చిపులుసు అయితే వాళ్ళు ప్రిపేర్ చేసిన ఉండే పైన. నేనైతే కింద చికెన్ ఫ్రై అలాగే ఇట్లా బగారా రైస్ అనేది అయితే ప్రిపేర్ అయితే చేసిన. నేను కింద అక్క వాళ్ళందరం కలిసి అయితే తెలిసిన అక్క వాళ్ళందరం కలిసి బగారా రైస్ అలాగే చికెన్ అయితే వండినుండే.
ఇట్లా కట్టెల పొయ్యి పెట్టుకొని టైం అయితే ఉండదు కదా, ఎప్పుడు హడావిడిగా పని చేసుకొని ఎవరి వరకు వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇట్లా ఏమన్నా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు కట్టెల పొయ్యి మీద టైం ఉన్నప్పుడు ఇట్లా కింద అందరం కూర్చొని వండుకుంటుంటే చాలా బాగా అయితే అనిపిస్తుంది కదా. ఆ రోజు కూడా మాకైతే చాలా బాగా అనిపించింది. ఆ రోజు అయితే తొందరగా గడిచిపోయినట్లయితే అనిపించింది. కనీసం మాట్లాడుకుందాం అంటే కూడా టైం అనేది లేకుండే. మేము తినే వరకు అయితే నైట్ టెన్ అయినుండే. టెన్ ఓ క్లాక్కి మేము తినే వీడియోస్ కూడా తీయలేదండి, టైం లేకుండే. టైం అనేది ఉంది కానీ కొంచెం ఇంకా కొంతమంది సిగ్గుపడతారు కదా, కొంతమంది అయితే రావడం లేదు, ఇంకా అందుకనేసి వీడియో అయితే తీయలేదు. ఇట్లా మనం బగారా రైస్ చేసేటప్పుడు అయితే కన్ఫామ్గా ఇట్లా మనం ఎసరు వచ్చిన తర్వాత రైస్ అయితే వేస్తాం కదా, మంట అనేది పెద్దగా పెట్టుకోవాలి. లేదంటే ఇట్లా మనం ఫంక్షన్లో కానీ ఇట్లా ఏదైనా ఫెస్టివల్లో కానీ ఎవరైనా వచ్చినప్పుడు భోజనాలు పెట్టేటప్పుడు ఇట్లా రైస్ అనేది ఖరాబ్ అయితే బాగుండదు కదా పెట్టుకోవడానికి కూడా. అందుకనేసి పర్ఫెక్ట్గా రావడానికి అయితే ఎసరు వేయగానే మనం మంట అనేది మంచిగా పెట్టుకోవాలి. ఎక్కువ కట్టెలు అయితే పెట్టుకొని పెద్ద మంట అయితే పెట్టుకోవాలి. అట్లయితేనే తొందరగా ఎసరు అనేది ఇంకిపోయి రైస్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా అవుతుంది. ఆ రోజు అయితే బగారా రైస్ అయితే మంచి బిర్యానీ స్మెల్ అయితే వస్తుండే. బగారా రైస్ అనేది కూడా బాగానే అయినుండే. అమ్మవారికి అయితే కోసిన కోడైతుంది కదండి, దాన్ని అయితే ఇట్లా చికెన్ ఫ్రై అయితే చేసినుండే. ఇంకా ఎక్స్ట్రా ఒక two K Gs two and half K Gs అయితే తీసుకొచ్చి దాన్ని చికెన్ గ్రేవీ టైప్లో అయితే మా అమ్మ వాళ్ళు అయితే ప్రిపేర్ చేసినుండే. కానీ చాలా బాగా అయితే అనిపించిండే ఆ రోజు. మీరైతే ఎలా చేస్తారు సమ్మక్క పండుగ అనేది కామెంట్ అయితే చేయండి. మీరు మేకలు కోస్తారా, కోళ్ళు కోస్తారా, లేకపోతే నార్మల్గా కొంతమంది అయితే బంగారం అనేది పంచుతారు, కోడి అనేది కోసుకోరు. లేదంటే భోజనాలు కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టరు, అట్లా ఉంటుంది కదా. మీరైతే ఏ విధంగా సమ్మక్క ఫెస్టివల్ అనేది చేస్తారో కామెంట్ అయితే చేయండి. కట్టెల పొయ్యి మీద వండడం వలన ఏమో కానీ టేస్ట్ అయితే చాలా బాగా అయితే వచ్చినుండే. మా అమ్మ వాళ్ళు కూడా టేస్ట్ అయితే బాగుందని చెప్పి చెప్పి ఉండే.
Medaaram లో కూడా sammakka saarakka జాతర అంటే చిన్న జాతర అయితే వన్ ఇయర్కి ఒకసారి అయితే జరుగుతుంది. పెద్ద జాతర అనేది త్రీ ఇయర్స్కి ఒకసారి అయితే జరుగుతుంది. తెలంగాణలో అయితే ఫేమస్ అది కన్ఫామ్గా. చాలా మంది అయితే వెళ్తూ ఉంటారు. అక్కడ అమ్మ వాళ్ళకి మొక్కు తీర్ తీర్చుకోవచ్చు, అదేవిధంగా ఎంజాయ్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగా అయితే అనిపిస్తుంది అక్కడ వెళ్ళి వస్తూ ఉంటే. కన్ఫర్మ్ ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఉంటారు చాలామంది. మేము కూడా వెళ్ళినప్పుడు చాలా ఎంజాయ్ అయితే చేసినాం, చేసి వచ్చినుండే చాలా బాగా అయితే అనిపిస్తుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. నేను నార్మల్గా కుకింగ్ వీడియోస్ అలాగే ఇట్లా ఈటింగ్ ఛాలెంజ్ వీడియోస్ అయితే పెడుతూ ఉంటాం కదా, ఈ వీడియో కూడా ఒకసారి అయితే పెడదాం అన్నట్టుగా పెట్టి పెట్టినుండే ఫ్రెండ్స్. ఇట్లా ఫెస్టివల్ అంటే మన చుట్టాలు కానీ అందరు వస్తూ ఉంటారు కదా, చాలా బాగా అయితే అనిపిస్తుంది. కానీ ఇంటి నిండా చుట్టాలు అనే వాళ్ళు ఉంటేనే చాలా మంచిగా అయితే అనిపిస్తుంది. కానీ ఈసారి అయితే ఎక్కువ మంది అయితే రాలేరు ఫ్రెండ్స్. పోయిన ఇయర్ అయితే చాలా మంది వచ్చి ఉండే, చాలా ఎంజాయ్ చేసి ఉండే మేమైతే. ఈసారి కూడా ఎంజాయ్ అయితే చేసినాం కానీ కొంతమంది వచ్చి ఉండే. కానీ చికెన్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉండే. బగారా రైస్ కూడా ఇప్పుడు మనం కర్రీ వండేటప్పుడు కానీ ఇట్లా టేస్ట్ అయితే చూడకూడదు, ఎందుకంటే అమ్మవారికి రైస్ ఇలాగే కర్రీ అనేది నైవేద్యం అయితే పెట్టాలి. పెట్టిన తర్వాత వాటర్ అనేది ఆరబోసిన తర్వాత తినాలి, కానీ ముందైతే తినకూడదు, టేస్ట్ అనేది చూడకూడదు, ఎంగిల్ చే చేయకూడదు.
మసాలా కంటే మసాలా వేసినుండే చికెన్ మసాలా, అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసినుండే. మసాలా అనేది తినడం వల్ల కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది కాబట్టి మసాలా పడని వాళ్ళైతే ధనియాల పౌడర్ వేసుకొని ఇట్లా రై బగారా రైస్ కానీ చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇట్లా ధనియాల పౌడర్ వల్లనైతే మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు కదా. ఈ బగారా రైస్ అనేది ప్రిపేర్ చేసినాం కదా, బగారా రైస్ అలాగే చికెన్ ఫ్రై, పెరుగు, చికెన్ అయితే గ్రేవీ టైప్లో చేసినామని చెప్పినా కదా. ఇదైతే చికెన్ వాటర్ అయితే పోసి వండినుండే గ్రేవీ టైప్లో. అట్లా ఒక టెన్ మెంబర్స్ అయితే వచ్చినుండే, వాళ్ళకైతే భోజనాలు పెట్టినాం ఫ్రెండ్స్. అలాగే ఇంకా కొంతమంది వచ్చినుండే కానీ వాళ్ళని వీడియో తీస్తామంటే వాళ్ళైతే కొంచెం సిగ్గుపడి ఉండే, ఇక వద్దులే అనేసి వీడియో అనేది తీయలేదు. కానీ ఇలా చుట్టాలు అందరూ వచ్చినప్పుడు ఇంట్లో అందరం కలిసిమెలిసి మాట్లాడుకుంటూ తింటే చాలా బాగా అయితే అనిపిస్తుంది నాకైతే. మీకైతే ఇలా ఇట్లా అయితే ఇష్టమా కాదనేది కామెంట్ అయితే చేయండి, మీకు ఎలా అనిపిస్తుంది అనేది. కొంతమంది అయితే నాన్ వెజ్ తినరు కదా, వాళ్ళ కోసం అయితే పప్పు టమాటా అయితే ప్రిపేర్ చేసినాం. అలాగే పెరుగు పచ్చిపులుసు అనేది. అందరికీ భోజనాలు పెట్టేసి బంగారం పెట్టి వాళ్ళని పంపించేసి మేము తినే వరకు అయితే టెన్ అయినుండే ఫ్రెండ్స్. టెన్ ఓ క్లాక్ అయితే మేము డిన్నర్ అనేది చేసినుండే. అలాగే మా అమ్మ అయితే ఇట్లా సమ్మక్క సారక్కకి అయితే రెండు శారీస్ అలాగే బ్లౌజ్ పీసెస్ అయితే పెట్టి పెట్టినుండే కదా. ఒక శారీ అయితే మా అమ్మ ఉంచుకొని ఇంకొక శారీ అయితే నాకైతే పెట్టినుండే. అట్లనే నా మా నాకైతే రీసెంట్గా మ్యారేజ్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. అందుకనేసి ఒక్కదానికి శారీ అనేది పెట్టకూడదు అనేసి మా హస్బెండ్కి కూడా ఒక టవల్ అయితే పెట్టినుండే. అలాగే బంగారం కూడా మాకైతే ఫస్ట్ అయితే పెట్టినుండే. మేమైతే ఈ విధంగా అమ్మవారికి పెట్టిన తర్వాత ఒక పది మంది కానీ ఐదుగురు కానీ ఇట్లా బంగారం అనేది అయితే పంచుతాం.
మీలో ఎంతమంది సమ్మక్క సారక్క పండుగ చేసుకొని బంగారం అనేది పంచుతారో కామెంట్ అయితే చేయండి. తర్వాత ఫస్ట్ టైం నేను మ్యారేజ్ చేసుకొని మా ఇంటికి వచ్చిన అనేసి మా అమ్మ అయితే నా చేతుల మీదుగా బంగారం అనేది పంచమన్నది ఫ్రెండ్స్. అలాగే ఒక ఫైవ్ మెంబర్స్కి అయితే బ్లౌజ్ పీసెస్ కూడా పెట్టమన్నది. నేనైతే డ్రెస్ వేసుకొని ఆ రోజు బంగారం అనేది పంచిన. టైం అయితే టైం అనేది లేకుండే శారీ కట్టుకోవడానికి కూడా ఎవరైతే రెడీ కాలేదు ఆ రోజు, టైం అనేది దొరకలేదు రెడీ అవ్వడానికి. ఒకరోజు రెండు మూడు పనులు చేయడం వల్ల కొంచెం రెడీ అవ్వడానికి కుదరలేదు. ఇట్లా నార్మల్గా బంగారం అనేది పంచుకోవచ్చు, లేదా బ్లౌజ్ పీసెస్ పెడతారు, లేదంటే శారీస్ కూడా పెడతారు. అది మన ఇష్టం అండి, ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇట్లా లోపలైతే భోజనాలు పెడుతున్నాం కదా, లోపల డబ్బులు కానీ ఏమన్నా ఫ్రూట్స్ కానీ పెట్టడానికైతే అక్కడ అందరు కూర్చున్నారు కదా, ఎలా వెళ్ళి తేవడానికైతే అవకాశం లేదనేసి ఒట్టి బ్లౌజ్ పీసెస్ అనే బ్లౌజ్ పీస్ అనేది పెట్టినాం, పెట్టమన్నారు. అక్కడైతే చిన్న కామెడీ అయితే చేస్తున్నారు. ఇట్లా చున్నీ అయితే కొంగన్న చున్నీ అన్న కప్పుకొని ఇట్లా బంగారం అనేది పెట్టాలంట. అలాగే బంగారం పెట్టేటప్పుడు ఇట్లా సమ్మక్క సారక్క బంగారం అనేసి పిలవాలి, నువ్వు పిలువ అనేసి అయితే కామెడీ అయితే చేస్తుండే అక్క వాళ్ళు. ఇట్లా ఒక ఫైవ్ టైమ్స్ అయితే మనం బంగారం అనేది పెట్టాలి. అట్లాగే అక్క వాళ్ళ కొడుకులు కూడా మాకు కూడా బంగారం పెట్టండి, వాళ్ళకు కూడా బంగారం అయితే పెడతాం కానీ మాకు కూడా బొట్టు పెడతా పెట్టి బంగారం పెట్టండి అని మా అమ్మ వాళ్ళతోటే కూర్చుని ఉండే. కానీ ఆ రోజు అయితే చాలా ఎంజాయ్ అయితే చేస్తుండే. ఖాళీ అయితే దొరకలేదు మాట్లాడుకోవడానికి మా అమ్మ వాళ్ళతో. మళ్ళీ మా ఇంటికి అయితే వచ్చేయాల్సి ఉంటుంది కదా నెక్స్ట్ డే, వాళ్ళతో కూర్చొని మాట్లాడడానికి అయితే టైం అయితే లేకుండే, పొద్దున్నుండి బిజీగా ఉండే మా అమ్మ వాళ్ళు కానీ నేను కానీ. కానీ ఆ రోజు అయితే చాలా ఎంజాయ్ అయితే అనిపించింది నాకైతే, చాలా ఎంజాయ్ అయితే చేసినుండే.
మేమైతే ఈ విధంగా అయితే సమ్మక్క సారక్క పండగ అయితే ఈ విధంగా అయితే చేస్తాం. ఎవ్రీ ఇయర్ అయితే చేస్తాం. ఇట్లా అక్క వాళ్ళ అబ్బాయి కూడా నాకు కూడా పెట్టండి అని అయితే లైన్లో అయితే కూర్చున్నాడు. ఇతనైతే కామెడీ అయితే చేస్తాడు, అలుగుతాడు అతనికి పెట్టకపోతే ఏడ్చినుండే. వాళ్ళ కాళ్ళు అయితే మొక్కినుండే, వాళ్ళు దీవించినుండే నన్నైతే. అప్పుడు కూడా కామెడీ అనేది చేస్తూ నవ్వుతుండే అక్క వాళ్ళు అయితే. మేమైతే ఈ విధంగా పండగ అనేది అయితే జరుపుకున్నాం. చాలా ఎంజాయ్ అయితే చేసినాం. మీకైతే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్కి కానీ. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching this video.